ఏం చెప్తున్నావక్క నువ్వు? వేరొకరిని ప్రేమిస్తున్నావా
అని షాక్ అయ్యి అడిగింది మధు.
అదే కదా చెబుతున్నాను
అని విసుగ్గా అంది మానస.
ఎవరిని ఇష్టపడుతున్నావక్క? నాకు కూడా ఒక మాట చెప్పలేదేంటి? ఇంతకీ అబ్బాయి ఎవరు? మంచివాడేనా? ఎక్కడుంటాడు? ఎలా ఉంటాడు? అవన్నీ నీకెందుకు? నా లైఫ్ గురించి నేను చూసుకోగలను. నాకు పెళ్లి చేసుకోవాలని అనిపించినప్పుడు నేనే ఇంటికొచ్చి చెబుతాను. నా గురించి ఆలోచించడం, ఆరా తీయటం మానేసి నీ సంగతి చూసుకో. కావాలంటే ఆ పెళ్ళేదో నువ్వే చేసుకో, నాకేం ప్రాబ్లం లేదు
అని చెప్పి ఫోన్ కట్ చేసింది మానస.
ఇలా మాట్లాడుతుందేంటక్క? ప్రేమ అంటుంది కానీ ఎవరో ఏంటో చెప్పాలి కదా. ఒకవేళ తను మోసపోతే ఏం జరుగుతుందో అర్థమవ్వట్లేదా? నాతో ఒక మాట చెబితే ఏమవుతుంది
అని చాలా కోపంగా విసుక్కుంది మధు.
అక్కతో మాట్లాడావా మధు? ఏమంది?
అని అప్పుడే వంటగదిలో నుండి బయటకి వస్తూ అడిగింది సుమతి.
మాట్లాడానమ్మా, తనకి ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదంట.
ఏ, ఎందుకిష్టం లేదంట? ఇంకెన్ని రోజులు ఇలాగే ఒంటరిగా ఉంటుందట
అని కొంచెం కోప్పడిసాగింది సుమతి.
ఏమో, తనకి ఇంకొంచెం టైం కావాలని అందే. సంబంధం మనకిష్టం లేదని వాళ్లకు చెప్పేసేయమ్మా.
ఈ పిల్లకు పిచ్చి పట్టింది. తను కావాలనుకున్నప్పుడు ఇలాంటి సంబంధాలు వస్తాయా ఏంటి? అబ్బాయి ఎంత చక్కగా ఉన్నాడు. నువ్వు ఫోటో చూసావా మధు?
లేదమ్మా, చూడాల్సింది నేను కాదు కదా. ఎవరైనా ఎంత మంచివారైనా అక్క నుదుటి రాతలో రాసుంటేనే అన్నీ కలుస్తాయి. తను వద్దంటుంది కదా, మనం మాత్రం ఏం చేయగలం? వదిలే
అని కొంచెం డల్గా చెప్పి రూంలోకి వెళ్ళిపోయింది మధు.
ఈ పిల్లతో నాకు తలనొప్పిగా ఉంటుంది. చిన్నపిల్లలకి చెప్పినా వింటుంది కానీ ఇది మాత్రం రాక్షసి
అని పెద్ద కూతుర్ని తిట్టుకుంది సుమతి.
అక్క ప్రేమ విషయం నేను అమ్మతో చెప్పలేను. ఎవరో ఏంటో ఏ వివరాలు తెలియకుండా నేను మాత్రం ఎలాగని చెప్పను? అమ్మ అడిగితే ఏం చెప్పను? పైగా తను చాలా కంగారు పడిపోతుంది. అక్క మోసపోతుందేమోనని భయపడుతుంది. ముందు ఆ అబ్బాయి ఎవరో ఏంటో నేనే కనుక్కోవాలి. ఆ తర్వాత అమ్మతో మాట్లాడి అక్కకి పెళ్లి చేయాలి
అని అనుకుంది మధు. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళగానే క్యాబిన్లో ఉన్న విజయ్ దగ్గరికి వెళ్ళింది మానస.
ఈరోజు కూడా వర్క్ చేసే మూడ్ లేదా? ఇప్పుడు కూడా నన్నే బలి చేయాలని వచ్చావా?
అని నవ్వుతూ అన్నాడు విజయ్.
లేదు, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడడానికి వచ్చాను.
చెప్పు, ఏంటి?
మా ఇంట్లో మా అమ్మ నాకు సంబంధాలు చూస్తుంది. నిన్న కూడా ఏదో మంచి సంబంధమని చెప్పింది. రిజెక్ట్ చేశాను. కానీ ఇలా ఎన్నని చెయ్యను? నువ్వు మీ ఇంట్లో మాట్లాడొచ్చు కదా
ఇప్పుడే అంటే కొంచెం కష్టం మను. ఇంట్లో పరిస్థితులు అంతగా బాగోలేవు.
అని ముందు రోజు తల్లిదండ్రులు చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ అన్నాడు విజయ్.
అంత సింపుల్గా కుదరదని చెప్పకు విజయ్, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. నువ్వు ఇలాగే నెగ్లెక్ట్ చేస్తే మా అమ్మ నాకు బలవంతంగా అయినా పెళ్లి చేసేస్తుంది.
అంత తొందరేమొచ్చింది? కొన్ని రోజులు వెయిట్ చేయలేరా?
అమ్మన్నాక ఎన్నో బాధ్యతలుంటాయి, వాళ్ళ తొందర వాళ్ళకు ఉంటుంది కదా.
సరే, నువ్వు టెన్షన్ పడకు, నేను అమ్మతో మాట్లాడి చూస్తాను.
కాస్త త్వరగా చూడు.
మరీ తొందరగా ఉన్నావే.
అని చిన్నగా నవ్వాడు విజయ్.
తొందరే మరి, ఇప్పుడు అనుకుంటే ఇప్పుడే పెళ్లి జరుగుతుందా ఏంటి? ముందు నువ్వు మీ ఇంట్లో ఒప్పించాలి, తర్వాత నేను మా ఇంట్లో మాట్లాడాలి. మనం టైంకి పెళ్లి చేసుకుంటే వచ్చే సమ్మర్కి కాశ్మీర్ వెళ్ళాలని నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి.
వాట్? అంటే సమ్మర్ సీజన్ అయిపోతుందని త్వరగా తెమలమని చెబుతున్నావా
అని షాక్ అయ్యి అడిగాడు విజయ్.
అవును మరి, ఈ సమ్మర్ అయిపోతే మళ్ళీ ఏడాది వరకు వెయిట్ చేయాలి. నాకంత ఓపిక లేదమ్మా.
ఆమెను వింతగా మొహం చిట్లించుకొని చూశాడు విజయ్. ఆమె ధోరణి, లైఫ్ పట్ల సీరియస్నెస్ లేకపోవడంతో అస్సలు మింగుడు పడట్లేదు అతనికి.
ఏమండి, మీతో కొంచెం మాట్లాడాలి.
అని అంది నీరజ.
దేని గురించి నీరు?
అని అడిగాడు చంద్రశేఖర్.
మన అబ్బాయి గురించి.
ఏం కావాలంట వాడికి?
వాడేమీ అడగలేదు, కానీ ఈ రోజు నేను ఉదయం గుడికి వెళ్ళానా, అబ్బాయి జాతకం చూపిస్తే పెళ్లి గడియలొచ్చేశాయి, వీలైనంత త్వరగా అబ్బాయికి పెళ్లి చేస్తే వాడి జీవితం బాగుంటుందని పూజారి గారు చెప్పారు.
ఇంత సడన్ గా ఎందుకు వచ్చాయంట ఘడియలు
అని నార్మల్గా అడిగాడు చంద్రశేఖర్.
నేను ఇంత సీరియస్ విషయం చెబుతుంటే మీకు కామెడీలా ఉందా? అబ్బాయి జీవితం గురించి మాట్లాడుతున్నాను నేను.
సరే సరే, పెళ్ళే కదా, చేద్దాంలే.
చెయ్యాల్సింది పెళ్లి, ఏదో చిన్న ఫంక్షన్ కాదు. అంత సింపుల్గా అంటారేంటి? ముందు మీరు సుమతి గారితో మాట్లాడండి.
మాట్లాడాల్సింది చెల్లెమ్మతో కాదు, నీ కొడుకుతో.
వాడు మన మాట కాదనడండి.
అది అడిగితే కదా తెలిసేది. ముందు వాడి మనసులో ఏముందో మనకు తెలీదు. తీరా చెల్లెమ్మతో మాట్లాడిన తర్వాత వాడికి ఇష్టం లేదనో ఇంకా టైం కావాలనో అంటే అసలు బాగోదు కదా, వాళ్ళు కూడా బాధపడతారు. అందుకే ముందు విజయ్ అభిప్రాయం కనుక్కో.
సరే అండి, సాయంత్రం అబ్బాయి ఆఫీస్ నుండి రాగానే ఈ విషయం గురించి మాట్లాడతాను. మీరు కూడా కొంచెం ఆలోచించండి
అలాగే.
సార్, ఒకసారి ఈ ఫైల్స్ చెక్ చేసి సైన్ చేయండి, ఇది అర్జెంట్.
హడావిడిగా చెప్పింది మధు.
ఈ పనులన్నీ ఎప్పుడూ అర్జెంట్గానే ఉంటాయి మధు. నువ్వు కూడా ఇలా ఉరుకుల పరుగులతోనే గడుపుతావేంటి? కాసేపలా కూర్చో
అని చెప్పి ఇద్దరి కోసం కాఫీ ఆర్డర్ చేశాడు చంద్రశేఖర్.
మీ దగ్గర జీతం తీసుకుంటుంది పని చేయడానికే కదా సార్. జీతానికి తగ్గ కష్టం చేసి ఈ కంపెనీకి నా వంతు గ్రోత్ ఇవ్వాలి కదా.
ఇప్పటికే నువ్వు చాలా చేసావు. నీ శక్తికి మించి కష్టపడుతూ నేను కూడా హోప్ వదిలేసుకున్న ప్రాజెక్ట్స్ ఎన్నో సంపాదించావు. క్లయింట్స్ మన వర్క్ ని ఎంత మెచ్చుకుంటారో అందులో స్పెషల్ గా నిన్ను కూడా అంతే అభినందిస్తారు. ఒక రకంగా నీ వల్ల నేను చాలా ప్రాఫిట్స్ చూస్తున్నాను మధు.
అని ప్రౌడ్గా చూస్తూ అన్నాడు చంద్రశేఖర్.
మీరు సంతోషంగా ఉంటే మేమందరం సంతోషంగా ఉంటాం సార్
అని నవ్వింది మధు. అంతలో కాఫీ రావటంతో ఇద్దరూ మాట్లాడుతూనే కాఫీ ఫినిష్ చేశారు.
నీకో విషయం చెప్పాలి మధు, విజయ్ వచ్చేశాడు తెలుసా?
వాట్? ఎప్పుడు? నాకొక్క మాట కూడా చెప్పలేదే మీరు.
అని ఆశ్చర్యంగా అడిగింది మధు.
నీకు చెప్పేదేంటి, నాకే చెప్పలేదు వాడు.
అదేంటి అంకుల్, మీకు చెప్పకుండా ఎలా వచ్చేశాడు?
అని అయోమయంగా అడిగింది మధు.
నేను వద్దంటున్నానని 3 నెలల క్రితమే వచ్చేశాడంట. మన ఫ్లాట్లో దిగిపోయి మన సబ్ బ్రాంచ్ లోనే మేనేజర్గా ఇంటర్వ్యూకి అటెండ్ అయి జాబ్ కూడా చేసేస్తున్నాడు. నాకు చాలా లేట్గా తెలిసింది.
గాడ్, విజయ్ ఏంటి ఇలా చేస్తున్నాడు? ఇక్కడి పరిస్థితులు తెలుసుకోవాలి కదా
అని కొంచెం కంగారుగా అంది మధు.
నేను ఇంతవరకు వాడికేం చెప్పలేదు మధు. మొన్న వాడొచ్చాడని తెలిసి ఫ్లాట్కి వెళ్ళిన తర్వాతే అన్ని విషయాలు చెప్పాను. అయినా ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కాబట్టి మనం కంగారు పడాల్సిన అవసరం లేదులే.
విజయ్ నా గురించి ఏదైనా అడిగాడా అంకుల్? తనకి నేను అసలు గుర్తున్నానా
అని ఆశగా అడిగింది మధు.
నిన్నెలా మర్చిపోతాడు మధు? కానీ కలిసి 2 రోజులే కదా అయింది. ఇంకా నేను టాపిక్ ఎత్తలేదు. ఈ రోజు రేపు ఖచ్చితంగా అడుగుతాడు
అని నవ్వాడు చంద్రశేఖర్. ఆ మాటలకి తను కూడా నవ్వి చాలా హ్యాపీగా ఫీలవుతూ మరింత ఉత్సాహంగా రెట్టింపు వేగంతో పనులన్నీ చేయసాగింది మధు.
ఏంటో నువ్వు ఆఫీస్లో ఉన్నా కళగానే ఉంటుంది నాకు. అదే మా ఇంట్లో తిరిగితే ఇంకా ఎంత బాగుంటుందో. మీ అత్తయ్యని ఎంత వేడుకున్నా కూతుర్నివ్వలేదు. నువ్వే నా కూతురు అనుకుంటాను
అని నవ్వుకున్నాడు చంద్రశేఖర్. సాయంత్రం ఎవరి ఆఫీస్ నుండి వారు ఫ్లాట్కి చేరుకున్నారు విజయ్ చంద్రశేఖర్లు. విజయ్ తన ప్రేమ విషయం చెప్పాలని ప్రయత్నిస్తుంటే చంద్రశేఖర్ నీరజలు పెళ్లి గురించి మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాల్లోని అందరూ డిన్నర్ కూడా ముగించుకున్న తర్వాత కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా మెల్లగా విషయాన్ని కదిలించాడు చంద్రశేఖర్.
ఇంత త్వరగాని అనుకోవద్దు విజయ్. కానీ మీ అమ్మకి దైవ నమ్మకాలు ఎక్కువని నీకు తెలుసు కదా. నీ జాతకం ప్రకారం త్వరగా పెళ్లి చేయాలని పూజారి గారు చెప్పారంట. అందుకే తను తొందరపడుతుంది. నేను కూడా నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను. నీ అభిప్రాయం ఏంటి?
అంటే నాన్న, నేను కూడా ఈ విషయం గురించి మీతో మాట్లాడాలని అనుకున్నాను.
ఏం మాట్లాడాలనుకున్నావు చెప్పు నాన్నా.
నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానమ్మా.
ఆ మాటకి ఒకరి మొహమొకరు చూసుకున్నారు భార్యాభర్తలు. ఎందుకో ఆ మాట నచ్చకపోయినా కొంచెం కోపం వస్తున్నా ఆవేశపడకుండా మౌనంగానే ఉన్నాడు చంద్రశేఖర్.
ఎవరినిష్టపడుతున్నావు? అంటే లండన్లో ఎవరినైనా ప్రేమించావా?
అని అయిష్టంగానే అడిగింది నీరజ.
లేదమ్మా, తెలుగమ్మాయి, అందులోనూ మీకు బాగా తెలిసినమ్మాయి, మీకు తను బాగా నచ్చుతుంది కూడా
అని సంతోషంగా చెప్పాడు విజయ్.
మాకు తెలిసినమ్మాయా? ఎవరు?
అని అయోమయంగా అడిగింది నీరజ.
చిన్ని. నా చిన్నప్పుడు మన ఇంటికి వచ్చేది కదమ్మా, నాతోనే ఆడుకునేది, నాతోనే ఉండేది, రమేష్ అంకుల్ కూతురు.
అది విని నవ్వుతూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు నీరజ, చంద్రశేఖర్.
ఎందుకలా నవ్వుతున్నారు?
అని అయోమయంగా అడిగాడు విజయ్.
మేము నీకు పెళ్లి చేయాలనుకుంది కూడా ఆ చిన్నితోనే. మేము మా కోడలు కావాలనుకున్నామైనే నువ్వు ప్రేమించావు.
ఆ మాట విని విజయ్ సంతోషానికి అవధుల్లేకుండా పోయాయి.
Thank you, thank you so much mummy.
నా కొడుక్కి ఏం కావాలో నాకు బాగా తెలుసు. తల్లిదండ్రులకి ఏది నచ్చిందో నీకు కూడా బాగా తెలుసు. బంగారం నా కొడుకు.
నేను వెంటనే సుమతితో ఈ సంబంధం గురించి మాట్లాడతాను.
మాట్లాడండి. ఈలోగా చిన్ని విజయ్ కూడా కొంచెం కలుసుకుని మాట్లాడుకుంటారు.
వద్దమ్మా, నేను తనని సర్ప్రైజ్ చేస్తాను. మేమిద్దరం కలిసి ఏర్పాట్లు చేయకండి.
కొడుకేదో తుంటరి ఆలోచన చేస్తున్నాడని నవ్వుకుని వదిలేశారు ఆ తల్లిదండ్రులు. సడన్ గా ఇంటికొచ్చిన చంద్రశేఖర్ని చూసి ఆశ్చర్యపోయారు సుమతి, మధు.
రండన్నయ్య గారు
అని ఆప్యాయంగా పిలిచింది సుమతి. చంద్రశేఖర్ లోపలికి వెళ్లి కూర్చోగాని మధు కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఇచ్చింది.
పెద్దమ్మాయి రాలేదా సుమతి?
అని అడిగాడు చంద్రశేఖర్.
లేదన్నయ్య గారు, అది పీజీలోనే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి తనకి రావాలనిపించినప్పుడు వస్తుంది.
పోనీలే, అందరి పిల్లలు ఒకేలా ఉండరు కదా. నేను ఒక ఇంపార్టెంట్ విషయం గురించి నీతో మాట్లాడడానికి వచ్చాను సుమతి.
చెప్పండి అన్నయ్య గారు
అని అంది సుమతి.
మధు, నువ్వు కూడా ఇక్కడ కూర్చో అమ్మా. నువ్వు కూడా వినాల్సిన విషయమే ఇది.
అది విని ఆయన ముందు కూర్చోకుండా తల్లి పక్కన నిలబడింది మధు.
విజయ్ లండన్ నుంచి వచ్చేశాడని మధు నీకు చెప్పే ఉంటుంది కదా సుమతి. వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నాం మేము.
మంచి విషయం అన్నయ్య గారు
ఆ పెళ్లి మీ అమ్మాయితో చేయాలని నేను అనుకుంటున్నాను
అని నవ్వుతూ అన్నాడు చంద్రశేఖర్. అది వినగానే సుమతి మొహంలో నవ్వు మాయమైపోయింది.
మానసకి విజయ్కి అసలు కుదరదన్నయ్య గారు. దాని తీరు వేరు. మానస మీ ఇంటి కోడలైతే అన్ని బాధ్యతలను మోయలేదు. మీ ఇంటికి తగిన కోడలు అవ్వలేదేమో
అని కొంచెం బాధగా చెప్పింది సుమతి.
తెలుసు సుమతి, మానస తీరు కొంచెం వేరుగానే ఉంటుంది. తనకి విజయ్కి పొంతన కుదరదు. అందుకే నేను మధుతో తన పెళ్లి చేయాలనుకుంటున్నాను.
మీ ఆలోచన బాగుందన్నయ్య గారు, కానీ పెద్దమ్మాయికి చేయకుండా చిన్నమ్మాయికి ఎలా చేయగలను?
అని కొంచెం ఇబ్బందిగా అంది సుమతి.
అది పెద్ద సమస్యేం కాదు సుమతి. మంచి సంబంధం చూసి ఇద్దరమ్మాయిలకి కలిపి ఒకేసారి చేద్దాం. అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను. రమేష్ నాకు చేసిన దానికి నేను ఎంత చేసినా తక్కువే
అని బాధగా నిట్టూర్చాడు చంద్రశేఖర్.
కానీ మానస ఇప్పుడే పెళ్లి చేసుకోనంటుందన్నయ్య గారు. దానికసలు పెళ్లి మీద పెద్దగా ఆసక్తి లేనట్టుంది. ఇంకా ఏదో ఎంజాయ్ చేయాలి, లైఫ్ని చూడాలని ఏవేవో మాటలు చెబుతూ ఉంటుంది. ఈ మధ్య ఒక పెళ్లి సంబంధం వచ్చి ఆ విషయం గురించి మాట్లాడితే అసలు వివరాలు కూడా తెలుసుకోకుండానే వద్దని చెప్పేసింది.
మరోసారి మాట్లాడి చూడమ్మా. తను ఒప్పుకుంటే ఇద్దరి పెళ్లి ఒకేసారి చేద్దాం. లేదంటే ముందు ఈ ఇద్దరి పెళ్లి చేద్దాం. తనకి నచ్చినప్పుడే తనకి మరో సంబంధం చూద్దాంలే.
అలాగే అన్నయ్య గారు, మీరు చెప్పినట్టే దాంతో ఒకసారి మాట్లాడి చూస్తాను.
ఏం మధు, నువ్వేం మాట్లాడవేంటి? నీకిష్టమేనా?
ఆ ప్రశ్నకి ఇష్టమని నోటితో చెప్పకుండా సిగ్గుతో నవ్వుతూ రూంలోకి వెళ్ళిపోయింది. ఆమె అభిప్రాయం చెప్పకనే చెప్పింది. వెంటనే కబోర్డ్లో ఉన్న విజయ్ ఫోటో తీసుకుని చాలా సంతోషంగా ఫోటోని ముద్దు పెట్టుకుని హత్తుకుంది మధు.
నేను ఎంత సంతోషంగా ఉన్నానో చెప్పలేను విజయ్. ప్రపంచంలోని సంతోషమంతా నాదే అయినట్టుంది. నాన్న పోయిన తర్వాత ఇంత సంతోషంగా ఎప్పుడూ లేను తెలుసా? నీతోనే నా జీవితంలోకి సంతోషాలొస్తున్నాయి. నీకసలు నేను గుర్తున్నానో లేనో అనుకున్నాను. కానీ అంకుల్ పెళ్లి గురించి మాట్లాడటానికి ఇంటి వరకు వచ్చారంటే ఖచ్చితంగా దాని వెనుక నీ ఇష్టం ఉండే ఉంటుంది. నీతో మాట్లాడకుండా మాత్రం డెసిషన్ తీసుకోరు కదా. అంటే నేను నీకు గుర్తున్నాను, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు. పెళ్లి గురించి మాట్లాడమని పంపించావు గాని నన్ను కలవడానికి మాత్రం రాలేదు కదా. కనీసం కాల్ చేసి మాట్లాడాలని కూడా లేదు. అంటే నన్ను ఆట పట్టించాలనుకుంటున్నావా, ఊరించాలనుకుంటున్నావా? సరే కాని నీ సరదా నేనెందుకొద్దంటాను? నీకు నువ్వుగా నాకు ఎదురుపడి మాట్లాడేంత వరకు నేను కూడా ఇలాగే ఉంటాను. నేను నీకంటే మొండిదాన్ని
అని నవ్వింది మధు. సుమతితో ఇంకాసేపు మాట్లాడిన తర్వాత నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు చంద్రశేఖర్. సుమతికి మధుకి ఎలాంటి అభ్యంతరం లేదని నీరజతో చెప్పేశాడు. ఆ రోజు సాయంత్రమే మానసకి కాల్ చేసి ఈ సంబంధం గురించి మాట్లాడింది సుమతి.
మంచిదమ్మా, మంచి డెసిషన్ తీసుకున్నావు. ముందు చెల్లికి పెళ్లి చెయ్యి. నాకేమంత తొందర లేదులే. తను సెటిల్ అయ్యాకే నేను చేసుకుంటాను. ముహూర్తాలు అవి పెట్టిన తర్వాత చెప్పు, నేనొస్తాను.
ముహూర్తాలు పెట్టిన తర్వాత రావడానికి నువ్వేమైనా గెస్ట్ అనుకుంటున్నావా మను? చెల్లి పెళ్ళంటే దగ్గరుండి అన్నీ చూసుకునే బాధ్యత నీకు లేదా?
అని కొంచెం కోపంగా అంది సుమతి.
అబ్బా, నా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏదో ట్రిప్ ప్లాన్ చేశారమ్మా. ఆ ట్రిప్ అయ్యే వరకు నేను ఇంటికి రాలేను
అని కొంచెం విసుగ్గా చెప్పింది మానస.
చెల్లి పెళ్లి కన్నా తొక్కలో ట్రిప్ ఎక్కువైందన్నమాట.
నేను లేకపోతే దాని పెళ్ళేమైనా ఆగిపోతుందా ఏంటి? అన్నీ చూసుకోవడానికి చంద్రశేఖర్ అంకుల్ ఉన్న తర్వాత నేనే ఉండాలనేంటమ్మా నీకు పట్టింపు? నువ్విలా నాతో మాటి మాటికి గొడవ పడాలని చూస్తే నేను పెళ్లికి కూడా రాను.
నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో
అని గట్టిగా అరిచి కాల్ కట్ చేసింది సుమతి.
విజయ్, నేను ఫ్రెండ్స్తో కలిసి రేపు ట్రిప్కి వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు కూడా వస్తావా?
ఇదేంటి, ఆంటీ పెళ్లి కొప్పుకున్నారని డాడీ చెప్పారు, తిను చూస్తుంటే ట్రిప్ అంటుందేంటి
అని అయోమయంగా అనుకున్నాడు విజయ్.
అడుగుతుంటే ఆలోచిస్తావేంటి, చెప్పు
అని మళ్లీ అడిగింది మానస.
ఓ, అంటే నేను తనకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నట్టే తను కూడా నాకు ఇవ్వాలనుకుంటుందా? అందుకే పెళ్లి గురించి టాపిక్ ఎత్తకుండా పెళ్లి పనులు చూసుకోవడానికి ట్రిప్ అని వంక పెడుతుందా? సరే కానివ్వు, నేను కూడా నాకేమీ తెలియనట్టే ఉంటానులే
అని మనసులోనే నవ్వుకున్నాడు విజయ్.
లేదు మను, నాకు రావడం కుదరదు, నువ్వు ఎంజాయ్ చెయ్యి. డబ్బులేమైనా కావాలా?
నువ్విస్తానంటే నేను వద్దనను
అని నవ్వింది మానస. ఆ మాటకు నవ్వి కొంత అమౌంట్ ఆమె ఫోన్కి ట్రాన్స్ఫర్ చేశాడు విజయ్.
Thank you so much. నేను సాయంత్రమే బయలుదేరుతున్నాను. అక్కడ సిగ్నల్స్ ఉంటాయో ఉండవో. ఒకవేళ నా ఫోన్ కలవకపోతే నువ్వు కంగారు పడకు. ఏదైనా అర్జెంట్ అయితే నేనే కాల్ చేస్తానులే
అని చెప్పి వెళ్ళిపోయింది మానస.
నా దగ్గర దాయడానికి చాలానే కష్టపడుతున్నావు, పెళ్లి పీటల మీద ఇస్తాను నీకు సర్ప్రైజ్
అని నవ్వుకున్నాడు విజయ్. మానస ట్రిప్కి వెళ్ళిపోయింది. చంద్రశేఖర్, సుమతి, నీరజ, మధు మాట్లాడుకుని ముహూర్తాలు పెట్టుకున్నారు. తమకున్నది చాలా తక్కువ బంధువులే కాబట్టి, అందులోనూ మానస ఊర్లో లేదు కాబట్టి నిశ్చితార్థం వద్దనుకున్నారు వాళ్లు. విజయ్ ఐడెంటిటీ రివీల్ చేయనందువల్ల పెళ్లి కూడా గ్రాండ్గా కాకుండా ఏదైనా గుళ్ళు తమ మధ్యనే జరిగేలా ఏర్పాట్లు చేశాడు చంద్రశేఖర్. పెళ్లి తర్వాత కొన్ని రోజుల వరకు విజయ్తోనే పూర్తిగా టైం స్పెండ్ చేయాలని అనుకున్న మధు ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవడానికి పెళ్లికి ముందు రోజు వరకు రోజూ ఆఫీస్కి వెళ్తూనే ఉంది. చంద్రశేఖర్ పెళ్లి పనుల్ని వేరే ఒకరికి అప్పగిస్తే సుమతి, నీరజ కలిసి షాపింగ్ అవి అన్ని పూర్తి చేసుకున్నారు. పెళ్లికి ముందు రోజు సాయంత్రం మానస ట్రిప్ నుండొచ్చింది.
ఏంటక్కా ఇది, నా పెళ్లికి కూడా రానంత బిజీనా నువ్వు? అంటే నాకంటే ఆ ట్రిప్ ఎక్కువైందా నీకు
అని అలకగా అడిగింది మధు.
అందరితో కలిసి వెళ్ళినప్పుడు అందరం కలిసే రావాలి కదా మధు, అందుకే రాలేకపోయాను.
అలా చెప్పడానికి కొంచెమైనా బుద్ధుండాలి. పెళ్లికి ముందే కదా నీకు చెప్పాను, ఇక్కడుండి పనులు చూసుకోవాల్సింది పోయి ఫ్రెండ్స్ ట్రిప్పు అంటూ తిరగడానికి వెళ్ళిపోయావు. నువ్విలా చేస్తే రేపు మధు గాని మధు అత్తింటి వాళ్లు గాని నీ పెళ్లికి కాస్తైనా సహాయం చేస్తారా? సహాయం చేయకపోగా ఎన్ని మాటలంటారో తెలుసా?
అని కోప్పడింది సుమతి.
ఆపమ్మా, అంకుల్ వాళ్ళు అలా అనే రకం కాదని కూడా తెలుసు కదా. ఎందుకు అక్క రాగానే క్లాస్ పీకుతావు? వదిలేయ్.
రాను రాను నీకు కూడా మతి లేకుండా పోతుంది. అది చేసే వెధవ పనులకు నువ్వు వెనకేసుకురావడమేంటి
అని చిన్న కూతుర్ని కూడా రెండు ముట్టింది సుమతి. నెక్స్ట్ తనకే దరువు వేస్తుందని సైలెంట్గా సైడ్ అయింది మానస. హల్దీ మెహందీ సంగీతంటూ ఎలాంటి హడావిడి లేకుండా సాంప్రదాయబద్ధంగా సింపుల్గా ఏర్పాట్లన్నీ జరిగిపోతుంటే పెళ్లి ముహూర్తానికి కళ్యాణం గుడికి చేరుకున్నారు అందరూ. అప్పటికే విజయ్ని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి పూజలు చేస్తున్నారు పంతులుగారు. మధు కూడా వచ్చాక అడ్డుతెరకి మరోవైపున ఆమెను కూర్చోబెట్టి పెళ్లి తంతుని మొదలుపెట్టేశారు.
అబ్బా, ఏంటో ఇలాగ్. ఈ సినిమాల్లో చూపించినట్టు త్వరగా తాళి కట్టించేస్తే ఓ పనైపోతుంది కదా. ఈ మంత్రాల గోలేంటో నాకు అర్థమవ్వట్లేదు. ఇంకోవైపు విజయ్తో మాట్లాడి 2 రోజులైపోయింది. నేను ట్రిప్కి వెళ్ళి సరిగ్గా పట్టించుకోలేదనుకున్నాడో ఏమో, అసలు కాల్ చేయలేదు, మెసేజ్ చేయలేదు. ఇక్కడ ఈ సీన్ ఎలాగో బోరింగ్గా ఉంది కాబట్టి నేనే చేస్తాను
అని పక్కకు వెళ్లి విజయ్కి కాల్ చేసింది మానస. తన పెళ్లి పనుల్లో బిజీగా ఉన్న విజయ్ మానస కూడా అంతే బిజీగా ఉంటుందని అర్థం చేసుకుని 2 రోజుల నుండి ఆమెని డిస్టర్బ్ చేయలేదు. ఇప్పుడు కూడా పీటల మీద ఉన్న అతని ఫోన్ చంద్రశేఖర్ పాకెట్లో సైలెంట్ మోడ్లో ఉండటంతో లిఫ్ట్ చేయలేదు.
గట్టిగా హర్ట్ అయినట్టున్నాడు. రేపే ఆఫీస్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవాలి. అసలే ఈ ట్రిప్లో డబ్బులు సరిపోక ఫ్రెండ్ దగ్గర అప్పు చేశాను. ఆ అప్పు విజయ్ ద్వారా మాత్రమే తీర్చుకోగలను.
మరోవైపు పెళ్లిపీటల మీద కూర్చున్న మధు తను విజయ్ భార్యనవ్వబోతున్నందుకు కొండంత సంతోషం మనసులో నింపుకుంటే, విజయ్ మాత్రం తను మానసకి భర్త అవ్వబోతున్నాడనుకొని సంతోషపడుతున్నాడు. ముహూర్తం సమయానికి జీలకర్ర బెల్లం ఒకరి తల మీద మరొకరితో పెట్టించాడు పంతులుగారు. సిగ్గుతో తలదించుకున్న మధు విజయ్ని చూడకపోతే ఆమె తల మీదుగా ఉన్న మేలి ముసుగుకి మొహం కనిపించలేదతనికి. ఎదురెదురుగా ఉన్న ఇద్దరిని పక్కపక్కన కూర్చోబెట్టిన పంతులుగారు కొన్ని మంత్రాల తర్వాత విజయ్ చేత మధుమెడలో తాళి కట్టించాడు. చాలా సంతోషంగా క్రతువులన్నీ పూర్తి చేసుకున్నారు వధూవరులు. పెద్దల ఆశీర్వాదం కూడా తీసుకున్న తర్వాత గుడి నుండి ఇంటికి ప్రయాణించి గృహప్రవేశం చేయించింది నీరజ.
మధు, కుడికాలు పెట్టి లోపలికొచ్చి దేవుడి ముందు దీపం వెలిగించమ్మా.
మధు మధు అంటుందేంటి అమ్మ? తన పేరు మానస కదా.
అని అయోమయంగా అనుకుంటూ అదే విషయం పైకి అనబోయాడు విజయ్.
అలాగే అత్తయ్య.
అని చెప్పి తన మేలి ముసుగు తీసింది మధు. ఆమె రూపం చూడగానే షాక్ అయ్యాడు విజయ్. అతని కళ్ళు రెండింతలు పెద్దవయ్యాయి. తను చూస్తుంది నిజమో కాదో అసలు అర్థమవ్వనే లేదు. గట్టిగా ఏదో మాట్లాడబోయి కూడా నీరజ, చంద్రశేఖర్, సుమతి చాలా సంతోషంగా మధుని చూస్తూ ఉండటం చూసి అలా చేయలేకపోయాడు విజయ్. అతని కాళ్ల కింద నేల కంపించిపోతున్నట్టుగా ఉంది. అదే సమయంలో అందరి వెనుకగా ఇంట్లోకి అడుగుపెట్టి విజయ్ని చూసింది మానస. తను ప్రేమించిన అమ్మాయికి బదులు మరో అమ్మాయి మెడలో తాళి కట్టాడని తెలుసుకున్న విజయ్ ఏం చేయబోతున్నాడు? తాను ప్రేమించిన అబ్బాయిని చెల్లి పెళ్లి చేసుకుందని గ్రహించిన మానస విజయ్ని నిలదీస్తుందా? తమ ప్రేమ విషయం మధుతో చెబుతుందా?